దేవుని నామానికి స్తోత్రం. అయ్యగారికి అమ్మగారికి నా వందన మరణాతలండి. సంఘం అంతటికి మరనాత. మాది పెదరాయవరం అండి, అమ్మది పెద్దాపురం. నా పేరు బచ్చల జీవామణి. అయితే మేము ఇక్కడ సేను చేసుకుంటున్నామండి. సేని అందరికంటే ముందు మా లైన్లో పండిపోయిందండి. ఇంకా మా వెనక పండడానికి ఒక వారం పడుతుందండి. మా సేను అప్పటికి పండిపోయి పడిపోయిందండి. చాలా నీరు, దాని నిండా నీరు ఉందండి, కాలువ వచ్చేస్తుంది. అయితే నేను చేలోకి చూడటానికని వెళ్ళానండి. వెళ్తే నీరుని చూసి, ప్రభా నీ జీవజలాలు నీ తైలము పంట నాది, నీ చిత్తము నీ ఇష్టము ప్రభువా, నువ్వు ఆకాశ వాకిట్లను ఇప్పి పంట జలం దీవులు ఇచ్చే దేవుడు నా ప్రభు అనుకుని ప్రార్థన చేసుకుని ఇంటికి వచ్చేసానండి. అప్పుడు ఆ చేలు వారం పోయిన తర్వాత పండాయండి. అప్పుడు పడిపోయాయంట చేలు. అప్పుడు పడిపోయిన చేలు పంట కుళ్ళిపోయిందండి, గింజ పాడైపోయింది. మా ధాన్యం పడిపోయి ఎప్పుడో పడిపోయిందండి. అది తెల్ల పుష్పంలా ఉందండి. నా ధాన్యం చాలా గొప్పగా ఉందండి. రాసి పెద్దది, ఎక్కువ పంట. అందరూ రైతులందరూ కూడా చుట్టుపక్కల వచ్చి రాసి దగ్గరే నుంచి ఉండేవారండి. ఎప్పుడో పడిపోయింది, బొంతలో పడిపోయిందని. అప్పుడు నేను అందరికీ సాటి చెప్పానండి. నాది స్వస్థ స్థల ప్రార్థన అండి. మా చిన్నయ్య గారు మా చిన్నమ్మగారితో ప్రార్థన చేయించుకుంటాము, మేము జీవజలాలు తైలం చల్లుకుంటాము, కాపు గారు మీరు కూడా తెచ్చుకోండి అని అందరికీ సాటి చెప్పానండి. అయితే రాసి వచ్చేసాక వర్షం వచ్చేస్తుందని పచ్చిదానం అమ్మేసుకుందామని ఒక పెద్ద రైతు వచ్చి మీరు అమ్మొద్దు నష్టపోతారు, ఎండిన ధాన్యానికి ఇంత రేటు ఉందన్నారండి. అయితే మా గుండె ధైర్యం చేసుకుని ఇంకా అలా వదిలేసి రాసంతా ఆరబెట్టామండి. దేవుడు తగిన రేటుని ఇచ్చాడండి. మరి 1470 రూపాయలు చొప్పున 4 బస్తాలు అమ్మాడండి. మరి అపాయం రాకుండా ధాన్యాన్ని కాపాడాడండి గొప్ప దేవుడు. మరి పంటలన్నీ ఎంతో నశించిపోయి ప్రార్థన చేసామండి. మరి అందులో నన్ను ఒక గూటికి సురక్షితంగా నిలబెట్టి పంటకి సురక్షితం ఇచ్చాడండి దేవుడు. గొప్ప సాక్ష్యం చెప్పుకుంటున్నానండి. సాక్ష్యం దేవుడు ఇచ్చిన కాక.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందరి పంటలు పాడయ్యా కానీ ఈమె జీవజలాలు తైలం చల్లుకోవడం వల్ల ఆ గింజలు కుళ్ళిపోకుండా కాపాడబడి మంచి రేటు వచ్చింది. సాక్ష్యం చెప్తున్నారు. దేవుడు ఆ సాక్ష్యం దీవించును గాక.
మా ఊరు పులివేరండి. నా పేరు సత్యవతి. అయ్యగారు పెట్టిన పేరు సువార్తరాణి. అయితే నా భర్త సాయంత్రం చేసి పొలంకి వెళ్ళారండి. అయితే గడ్డంతా కోసేసుకొని సంచిలో పెట్టుకునేటప్పుడు రక్తపడంటండి. అది భయంకరమైన పామండి అది. అయితే కాళ్ళు పట్టేసుకుని ఉండిపోయిందండి. అది ఎంత లాక్కున్నా బుర్ర కూడా కాళ్ళు ఉండిపోయిందండి. సగం చేసి వచ్చేసిందండి అది. అయితే ఎంతగానో గోల పెట్టేసి అక్కడ పడిపోయాడంటండి. అది గట్టిగా లాక్కోవడంలో అది కూరలు దింపేసి సాయంసేపు రాలేదంటండి. ఆ తర్వాత వాళ్ళందరూ సేలో చాలామంది ఉంటే వాళ్ళందరూ వచ్చి నా భర్తని హాస్పిటల్కి తీసుకెళ్దామని అంబులెన్స్కి ఫోన్ చేశారండి. ఈలోగా అంబులెన్స్ వచ్చింది. కానీ సగం దూరం వెళ్ళే టయానికి అది రక్తపొడి కదండి, విషం బాగా పట్టేసి ఒక బకెట్ రక్తం దాకా నోటి నుంచి అలా పోతానే ఉందంటండి. తండ్రి, నేను ప్రార్థన చేసుకున్నాను, వారాలు చేస్తాను తండ్రి, నా భర్తను కాపాడు. అప్పుడు నేను సరిగ్గా చూడాలి అని ఆశతో నేను హాస్పిటల్కి అయితే వెళ్ళానండి. అయితే ఐసీ రూమ్లోకి వెళ్ళబోతులోకి మొఖం శరీరం అంతా వాసిపోయిందండి. ఏటిలా అయిపోయాడు అనుకున్న టైంలో వాళ్ళందరూ ఇక చూసుకోమ్మా, నీ భర్త నీకు లేడు, ఇంకా బ్రతకడు అనేసి అంటే, ఇదేంటి ప్రభా, నేను ఎంతగానో చిన్నప్పటి నుంచి నీలోనే ఉన్నాను కదా. అయ్యగారు కూడా చెప్పారు, నేను వారాలు చేస్తేనే నేను ఇద్దరు బిడ్డలు పొందుకున్నాను, మగ బిడ్డ లేడన్న టైంలో వారాలు చేస్తేనే మగ బిడ్డని ఇచ్చావు. ఎంతగానో ఏడ్చానండి. మళ్ళీ అనుకున్నానండి, తండ్రి నేను వారాలు మానను ప్రభా, మానను తండ్రి, 7 వారాలు 21 వారం అన్నా చేస్తాను, నా భర్తను బ్రతికించు ప్రభా అనుకున్నాను. రాత్రి ఇంటికి వచ్చేసాక అందరూ టెంట్లు అయ్యి తండ్రి, ఇంకా అతను చనిపోతాడు తీసుకొస్తారంటే, నా తండ్రి నా భర్త నాకు ఇచ్చే. అప్పుడు అతను అర్ధరాత్రి మీద 12 టైం 1 గంట దాటితే ఇంకా బ్రతకడమ్మా అనేసి అంటే వాళ్ళ అమ్మ కూడా ఆవిడ కూడా బయటికి పంపించేశారంట. ఇంకెగ ఊపిరి వచ్చేస్తుంది, ఇంకా బ్రతకడంటే ఆ టైంలో తండ్రి నిద్ర అంటే పట్టలేదండి నాకు. అలా ప్రార్థన చేసుకుంటున్నాను. ఈలోగా తెల్లటి వస్త్రాలతో ఒక అతను బలం లేని టైంలో ఉంటే నా భర్త మీద అలా ఆనుకొని ఉన్నాడంటండి.
దేవునికి ఎంతగానో రుణపడి ఉన్నాను. ఇప్పటికి 10 సంవత్సరాలు అవుతుందండి. నా భర్త సజీవంగా ఉన్నాడు, కష్టపడలేడండి. నేనే పనికి వెళ్తాను. మా అత్త మామ కూడా మమ్మల్ని బాగా చూస్తారు. దేవుడి వల్ల నేను ఎంత మేలు పొందుకున్నాను. ఈరోజు ఈ సాక్ష్యాలు వింటుంటే నా సాక్ష్యం మరలా చెప్పాలన్న ఆశ కోరిక నాకు కలిగిందండి. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును కాక.
దేవుడు వారి సాక్ష్యం దీవించును గాక. దేవుని స్తోత్రం. చప్పట్లు కొడదాం. ప్రభుకి మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం. మరణ అంచుల వరకు వెళ్ళిపోయిన ఆయనను దేవుడు ఏం చేశాడు చెప్పండి? బ్రతికించాడు. స్వర్ణ దేవాలయానికి వస్తాను నాయనా, నీ సన్నిధిలో ప్రార్థించుకుంటాను అంటేనే రిపోర్ట్సే మారిపోతున్నాయి. దేవుని స్తోత్రం.